ముమ్మిడివరం నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు గెలుపు అందరిపై ఉందని BSPS వ్యవస్థాపక అధ్యక్షులు సంగాని bangarubABU పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా కోనసీమ జిల్లా ఐ పోలవరం మండలం మురుమల్ల మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు నివాసం వద్ద BSPS డి నమూనా పట్టాదారులు ముఖ్య నేతలతో మర్యాదపూర్వకంగా కలిసి పూల బొకేలు దుస్సాలువాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే దాట్ల బుచ్చిబాబు మాట్లాడుతూ సుమారు పదహారు సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న మత్స్యకారులు డి నమూనా పట్టాదారుల న్యాయమైన సమస్యలపై ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసి బాధితులకు సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రభుత్వం ద్వారా మత్స్యకారులకు వచ్చే ప్రతి పథకాలు అందజేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు వివరించారు. మత్స్యకారులతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రవర్ణాల పేదల సమస్యలపై నిరంతరం ఉద్యమాలు చేస్తామని, తమ న్యాయమైన సమస్యను పరిష్కరిస్తామని చెప్పడంతో పట్టాదారులు స్వయంగా గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బంగారుబాబుతో పాటు ఓలేటి ధర్మారావు, కాలాడి శ్రీను, చింతా వీర్రాజు, సిక్రిమిల్లి అర్జున్రావు, లంకే శ్రీను, ఎస్ మణికంఠ, శేఖర్, అంజిబాబు, శ్రీరామచంద్రుడు, బుజ్జి, సత్యబాబు, శ్రీను, ఆదినారాయణ, దోమ దుర్గా, లంకే సత్యవతి అధిక సంఖ్యలో డి నమూనా పట్టాదారులు, ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
నేను మీ బంగారు బాబుని. ఇప్పుడు గురువు గురువు గారు దాట్ల సుబ్బరాజు గారు, మన టిడిపి అభ్యర్థి అయిన మన దాట్ల సుబ్బరాజు గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా శాసనసభకి మనందరూ పంపించాలని చెప్పేసి చాలా వరకు అందరూ చెప్పుకోవడం జరుగుతుంది. చెప్పడం కాదు, చేయటం కూడా జరగాలి. అదేవిధంగా గురువుగారు ఓఎన్జీసీ గురించి, రిలయన్స్ గురించి, అన్నింటి గురించి చెప్పారు. సార్, రెండు వేల పన్నెండులో ఓఎన్జీసీ డిపార్ట్మెంట్ వారు పోల్స్ వేస్తే అదే దాంట్లో సిక్స్ మిస్ చేస్తే దొంగచాటుగా కార్యకలాపాలు వేస్తే డీనమూన పట్టాదారులు అందరూ ఆ ల్యాండ్లో తరివేయడం జరిగింది. రెండు వేల పన్నెండులో వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మీ హైమలో దానికి ఒక అగ్రిమెంట్ అంటూ జరిగింది. అప్పుడు ప్రత్యేకంగా టిడిపి అభ్యర్థిగా మీరు, పార్లమెంట్ అభ్యర్థిగా, శాసనసభ అభ్యర్థిగా మీరు, పార్లమెంట్ అభ్యర్థిగా పండెల రవీంద్రబాబు గారు ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో ఆ ఎంఈఓ అగ్రిమెంట్ రాసినప్పుడు ప్రజలందరికీ, నిరుపేదలకి, మత్స్యకారులకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి, are and are packing ఇవ్వాలని చెప్పేసి, సిఆర్సిస్ ఫండ్ దీంట్లో ఎన్ఎంఆర్ వేతనం తీయాలని చెప్పేసి మొట్టమొదటిగా మీరే దాన్ని లేవనెత్తారు. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు కార్తికేయ మిశ్రా గారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత ఈ డబ్బులంటూ రావడం జరిగింది. ఆ రోజున మీ హైమాలో ఈ వచ్చిన కంపెనీలని ఈ రోజుని ప్రతి ఒక్కరూ వచ్చే రాగద్వేషాలు చూపిస్తున్నారు. ఇక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ నిరుపేదలందరూ కూడా ఒకే కుటుంబంగా పనిచేస్తున్నారు ఈ ఉన్న ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో.
నేను ముఖ్యంగా గంజాయి వనమాన్ని అరికడతారని చెప్పేసి, అది దాంట్లో బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా అన్యాయం అయిపోతున్నారని చెప్పేసి చాలా మంది తల్లులు పిల్లలందరినీ కూడా భర్తలను కూడా పాడుకొట్టుకుంటున్నారు కాబట్టి అదేవిధంగా మీరు దాంట్లో చొరవ తీసుకోవాలని, అదేవిధంగా లేనిపోయిన అక్రమ కేసులు ఎట్టి జనాలను ఇబ్బందులు పెడుతున్నారు, దాంట్లో కూడా తమ వంతు కృషిగా చేసి దాన్ని కూడా మంచి మార్గంలో నడిపించాలని చెప్పేసి, అదేవిధంగా ఎవరైతే మా మత్స్యకారులు ఉన్నారో ఈ భూములతో పాటు దాంట్లో లబ్ధి పొందుతున్న బీసీఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా అగ్రవర్ణ పేదలకు కూడా దీంట్లో ఈ ఏ కంపెనీ వచ్చినా are and are packing కాకుండా ఎన్ఎంఆర్ వేతనం, సిఎస్ఎస్ ఫండ్స్ ఇవన్నీ కూడా ఆ గ్రామాలకు రావాలని ఇప్పిస్తారని సభాపూర్వకంగా తెలియజేస్తూ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల నుంచి కూడా అగ్రికల్చర్ క్షత్రియ సోదరులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ సుమారు పెద్ద ఎత్తున వచ్చి బంగారు బాబు గారి సమక్షంలో, ఎందుకంటే రెండు వేల ఎనిమిది నుంచి కూడా ఏదైతే గోగుల్లంక భైరవలంక గ్రామం ఉందో ఆ రోజు వారందరికీ సుమారు మూడు వేల మందికి అక్కడ ఉన్న రెవెన్యూ ల్యాండ్ పట్టాలు ఇచ్చారని చెప్పి మన వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అది ఇప్పుడు దాకా కూడా కార్యధారణ రూపంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎమ్మెల్యేగా చేసినప్పుడు కూడా దాని గురించి సరైన విషయం నా దగ్గర తీసుకురాకపోవడం మరి ఇప్పుడు దాకా జాప్యం అయింది. మళ్ళీ వీరందరూ కూడా పెద్ద ఎత్తున నాలుగు మండలాల నుంచి కూడా అందరూ వచ్చి ఈ రోజు ఏదైతే వాళ్ళకి అన్యాయం జరిగిందో అది అంతా చెప్పారు కాబట్టి తప్పనిసరిగా ఆ గోగుల్లంక భూమి మన ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ రావడం ఖాయం. అక్కడ ఉన్న భూమి అంతా కూడా సర్వే చేయించి మరి వీళ్ళకి ఇచ్చిన పట్టాలు ఏ విధంగా ఇచ్చారో అనేది అంతా కూడా స్టడీ చేసి కలెక్టర్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా వీళ్ళందరూ న్యాయమైన కోరిక సుమారు మూడు వేల కుటుంబాలకి మరి భూమి ఇస్తా ఉంటే అంతకంటే ఆనందం ఏది ఉండదు కాబట్టి అక్కడ ఉన్న భూమిని సర్వే చేసి ఎంత భూమి ఉంటే అంత భూమిని కూడా ఈ మూడు వేల మందికి పట్టాలు ఏదైతే ఇచ్చారో ఆ పట్టాల పరిధిలో ఉన్న భూమి అంతా కూడా వీళ్ళందరికీ అందేలా చేయడానికి చేయాలని చెప్పి వాళ్ళందరూ డిమాండ్గా వచ్చారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈసారి బాలయోగి గారు అబ్బాయి పార్లమెంట్కి, నేను అసెంబ్లీకి మంచి మెజార్టీతో నగ్గించడం మన నియోజకవర్గ ప్రజలందరూ, ఎందుకంటే నేను గత ఐదు ఐదో తారీఖు నుంచి కూడా గ్రామ గ్రామానికి తిరుగుతున్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తరిమి కొట్టాలని చెప్పి ప్రజల్లో పూర్తిగా ఉంది కాబట్టి మంచి మెజార్టీ మన రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి మెజార్టీతో మన గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. కాబట్టి ఇలా ఏదైతే న్యాయమైన కోరిక మరి భూ భూములు ఉన్నాయో ఈ గోగుల్లంక భైరవ లంకలో ఉన్న భూమి అంతా కూడా సర్వే చేసి మరి బంగారు బాబు గారు మరి సుమారు పదహారు సంవత్సరాల నుంచి ఆయన ఈ భూముల మీద పోరాటం చేస్తున్నాడు, న్యాయం జరగలేదు. మరి స్థానిక శాసనసభ్యులు గారు కూడా చాలాసార్లు వెళ్ళారని చెప్పారు, ఎక్కడా కూడా స్పందించకపోవడం, మరి స్థానిక శాసనసభ్యులు కూడా కనీసం పట్టించుకోవాలి. ఎందుకంటే చొల్లంగిలో ఉన్న భూ చొల్లంగిలో ఉన్న ఇళ్ల సైట్లు పక్కన ఉన్న కాకినాడకి ఇచ్చేస్తామంటే కనీసం మాట్లాడడం మాట్లాడిన వ్యక్తి మన స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్. మీ అందరికీ అర్థమవుతుంది. మన చొల్లంగి గ్రామం వెళ్ళినప్పుడు ఆ గ్రామస్తులందరూ గో బ్యాక్ గో బ్యాక్ అని చెప్పి నినాదాలు చేసి బయటకు పంపేసే పరిస్థితి ఉంది. ఎందుకంటే మన మన ఆ గ్రామంలో ఉన్న వాళ్ళకి ముందు ఇచ్చిన తర్వాత ఎక్సెస్ ఉంటే పక్క పక్కనున్న గ్రామాలకు ఇవ్వాలి తప్ప పక్కనున్న నియోజకవర్గానికి ఎక్కడ ఇవ్వడానికి ఎవరు ఒప్పుకోరు. ఆ నలభై ఆరు రోజులు నిరాహార దీక్ష చేస్తే కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా మరి ప్రచారానికి వెళ్తే ఏ విధంగా ఊరుకుంటారో అటువంటి మనస్తత్వం అవుతుంది. మాదైతే ఏది రూపాయి ఆశించలేదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా నేను అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేశాం, మీ అందరికీ కూడా తెలుసు. మరి ఎప్పుడు జరిగినటువంటి ఆ రోజు బత్తిన సుబ్బారావు బాలయోగి గారి తర్వాత అత్యధికమైన నిధులు తెచ్చి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది చేసింది మేము మన ప్రభుత్వంలో. కాబట్టి మళ్ళీ ఏదైతే న్యాయమైన మరి ప్రభుత్వం రావాలి, ఎందుకంటే రాష్ట్రం బస్టు పట్టించి జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలన్నీ కూడా నష్ట నష్టపోయినాయి. మరి ఇవాళ పిల్లలందరికీ ఉద్యోగ అవకాశాలు లేవు. మరి ఇవాళ వ్యాపారస్తులు కానీ రైతులు కానీ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా వీరందరి మద్దతు నాకు మంచి మద్దతు ఇస్తా అని చెప్పి వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఈ రోజు వచ్చి నాకు మద్దతు ఇచ్చినందుకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన బంగారు బాబు గారు వీళ్ళందరికీ హామీ ఇచ్చారో అదే విధంగా ఇమీడియట్ గా దానికి ఒక కమిటీ వేసి సర్వే చేయించి మరి కలెక్టర్ గారి దృష్టికి, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే పట్టాలు ఇచ్చిన పరిధిలో ఎంత భూమి ఉందో అంత భూమిని కూడా ఈ మూడు వేల మందికి ఇచ్చే ఏర్పాటు నేను చేయడానికి అహర్నిశలు కృషి చేస్తాం బాలయోగి గారు అబ్బాయి నేను అని చెప్పి సభాముఖంగా మీ అందరికీ మాట్లాడడం జరుగుతుంది.